ఉంది. కొంత లేట్ అయినా కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు, నిజానికి చాలా అంటే చాలా బిజీగా ఉన్నాము. రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగుల సమస్యలు ఉన్నాయి, తర్వాత రైతుల సమస్యలు ఉన్నాయి, తర్వాత మత మౌఢ్యం రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. దానివల్ల మరి మైనారిటీలు, ఈ దేశంలో క్రైస్తవ మైనారిటీలు కానీ, లేకపోతే మరి ముస్లిం మైనారిటీలు కానీ, బౌద్ధ మైనారిటీలు కానీ, మరి ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మరి ఇక్కడ స్వేరోస్ నెట్వర్క్ వాళ్ళు బెజ్జూరు మండల కేంద్రంలో మేము ఇట్లా నిర్వహిస్తున్నామంటే నేను ఎంతో కొంత సమయం తీసుకొని నేను ఇక్కడికి పొద్దున 6 గంటలకు లేచి ఇక్కడ పెడతారు, లేకపోతే పొలాలలోనే పెడతారు, ఎండిపోయిన చేనులలోనే పెడుతున్నారు. అంటే నిజానికి మన గ్రౌండ్ పెట్టుకునే పరిస్థితి కూడా లేదా? ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసుకునే పరిస్థితి లేదు. ఎంత అయితే 20 లారీలు 30 లారీల మొరం అవుతుంది, తర్వాత దానికి ఆ లారీలకు డీజిల్ అవుతుంది, ఇంకా దాని తర్వాత డ్రైవర్లకు భత్తా అవుతుంది, తర్వాత మొరం తీసుకురావడానికి పర్మిషన్ కావాల్సి ఉంటుంది ఎక్కడి దగ్గర నుంచి. ఇవి కూడా చేయలేకపోతుందా ప్రభుత్వం? 75 సంవత్సరాల స్వాతంత్రంలో ఇప్పటికి కూడా కేవలం ఎస్పిఎం గ్రౌండ్ మీదనే ఆధారపడే పరిస్థితి వచ్చింది కాకినాడ నియోజకవర్గంలో. ఊరూరా క్రికెట్ మ్యాచ్లు, ఎక్కడ చూడు క్రికెట్ టోర్నమెంట్ల ఫ్లెక్సీలు ఉంటాయి, కబడ్డీ టోర్నమెంట్ల ఫ్లెక్సీలు ఉంటాయి, వాలీబాల్ టోర్నమెంట్ల ఫ్లెక్సీలు ఉంటాయి, చూస్తేనేమో గ్రౌండ్లు ఉండవు. మరి ఎక్కడ పాలకులు పోయినరు? ఎందుకు ఇక్కడ అధికారులు చొరవ తీసుకుంటలేరు? ఇప్పటికి కూడా ఈ చేను ఓనర్ వచ్చేసి ఇలా మీరు వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోవాల్సిందే. సో అదే పరిస్థితి వచ్చింది. మరి ఎందుకు ఇక్కడ గ్రౌండ్లు లేవు అంటే ఇక్కడ పాలకులకు కేవలం మన ఓట్ల మీదనే ఇంట్రెస్ట్ ఉంది. నేను ముందర నుంచే చెప్తున్నాను. నేను ఆ రోజు పూసుగూడకు పోయినప్పుడు చెప్పిన, తర్వాత మొట్లగూడ రాంపూర్కు మన మురళిగూడకు పోయినప్పుడు కూడా అదే ముచ్చట చెప్పిన, అగర్గూడ పోయినప్పుడు అదే చెప్పిన, తర్వాత ఇటువైపు మన మారుమూల ప్రాంతాలు దిందకు పోయినప్పుడు కూడా అదే చెప్పిన, గూడెం రోడ్డుకు పోయినప్పుడు కూడా అదే చెప్పిన. నేను ఇక్కడ పాలకులకు మన ఓట్ల మీదనే ఇంట్రెస్ట్ ఉన్నది, కానీ మన క్రీడలు లేకపోతే మన చదువులు మన ఉద్యోగాల మీద ఇంట్రెస్ట్ లేదు. మరి క్రీడలు ఇక్కడ నుంచి ఎందుకు ఒక రాష్ట్ర స్థాయి క్రీడాకారుడు తయారైతలేడు? ఎందుకు అందరూ హైదరాబాద్లోనే తయారవుతారు? జిల్లాల నుంచి ఎందుకైతే లేరు? ఎప్పుడైనా ఆలోచించినాం మనం? ఆలోచించినాం. అందరికీ టాలెంట్ ఉంటుంది. అంటే టాలెంట్ ఉన్నోడిని పైకి తీసుకురావాలంటే సౌకర్యాలు ఇవ్వాలి. ఆ సౌకర్యాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. దీనికి ఈ టాలెంట్కు వీళ్ళు కష్టపడడానికి రెడీగా ఉన్నారు, కానీ వీళ్ళకి సౌకర్యాలు, బ్యాట్ కొనుక్కోడానికి డబ్బులు ఉండవు, బాల్ తీసుకోవడానికి డబ్బులు ఉండవు, వికెట్లకు డబ్బులు ఉండవు, అదేవిధంగా గ్రౌండ్కు డబ్బులు ఉండవు, మ్యాట్లకు డబ్బులు ఉండవు, ఏమైనా దెబ్బలైతే గార్డులకు డబ్బులు ఉండవు, గ్లౌస్కు డబ్బులు ఉండవు, ఏమైనా దెబ్బలు వస్తే మరి ఫస్ట్ ఎయిడ్ కూడా పరిస్థితి బాగుండదు. అలాంటి పరిస్థితులు మరి క్రీడాకారులు, అంతర్జాతీయ క్రీడాకారులు ఎట్లా వస్తారు? నేను సిర్పూర్ పేపర్ మిల్లో చూస్తే చిన్న చిన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు గ్లౌస్ యూస్ పెట్టుకొని వస్తారు. వాళ్ళు ఎవరయ్యా అని చూస్తే పేపర్ మిల్ ఎంప్లాయీస్. మరి అందరికీ ఆ పరిస్థితి లేదు కదా.
అంటే ఇక్కడ మరి ఎవరు కల్పించాలి? ఎవరు కల్పించాలంటే ప్రభుత్వమే కల్పించాలి. గత ప్రభుత్వం చేసిన నిర్వాకం మీ అందరికీ తెలుసు. శ్మశాన వాటికలల్లా, స్కూలు ప్రాంగణాలల్లా, అడవులల్లా, దుబ్బలల్లా, గుట్టలల్లా బోర్డులు పెట్టిండ్రు, ఏది గ్రామీణ క్రీడా ప్రాంగణం అని. ఎక్కడ కూడా ఆడుకునే పరిస్థితి. మీరు ఎక్కడన్నా గ్రామీణ క్రీడా ప్రాంగణాలు ఆడుకున్నారా? ఎవ్వరు కూడా ఆడుకోలే. సో అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరికి కూడా ఇక్కడ ఏం జరుగుతున్నా శ్రద్ధ లేదు. రోడ్ల మీద శ్రద్ధ లేదు, ఈ విద్యార్థుల మీద శ్రద్ధ లేదు, ఆ విద్యార్థులు చదువుకునే చదువు మీద కూడా. మనం అందరం కూడా పోరాడినాం, కానీ దురదృష్టవశాత్తు మన దగ్గరికి రాలేకపోయినాం. కానీ పర్వాలేదు, మనకు ఒక వాయిస్ ఉన్నది. తప్పకుండా ఇవాళ కాకపోయినా రేపైనా కూడా మనం చట్టసభల్లోకి పోతాము. పోయిన తర్వాత తప్పకుండా ఇవన్నీ కూడా మనం చేయొచ్చు. అంతకన్నా ముందే నేను ఈసారి వచ్చినప్పుడైనా నేను హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళను, దాంట్లో ఉండే ఎక్స్పర్ట్ కోచ్లను, వాళ్ళందరూ, నేను సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్లో ఉన్నప్పుడు ఈ BC, SC, ST, minority విద్యార్థుల కోసం నాలుగు కోచింగ్ అకాడమీలు క్రికెట్కి సంబంధించి పెట్టడం జరిగింది. సో పెట్టి దాని లోపల బెస్ట్ పాసిబుల్ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో, అమ్మాయిలు, ముఖ్యంగా అమ్మాయిల క్రీడలు, తర్వాత వీళ్ళందరినీ కూడా బీసీసీఐకి కూడా కనెక్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఆ స్థాయికి కూడా పోయినారు, అంటే Cricket Control of India కూడా పోయినారు. సో ఆ విధంగా ఇక్కడ కూడా గ్రామీణ ప్రాంతాల్లో మంచి టాలెంట్ ఉందని నేను వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఒకసారి వచ్చి చూస్తామన్నారు, అసలు ఏం చేస్తున్నారు పిల్లలందరూ, ఇందులో ఎవరైనా టాలెంటెడ్ పీపుల్ ఉన్నారా, ఒకసారి టాలెంట్ సెర్చ్ చేసి మంచి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని హైదరాబాద్ తీసుకుపోయి స్పెషల్ కోచింగ్ క్యాంపులలో పెట్టి వాళ్ళని అత్యుత్తమ క్రీడాకారులుగా తయారు చేస్తామని చెప్పిండ్రు. అది కూడా చిన్నగా ఉన్నప్పుడు తీసుకుంటాం. మరి ఫారెస్ట్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు పొసగక, వాళ్ళకే క్లారిటీ లేక, ఈ భూములు ఎవరి కబ్జాలో ఉన్నాయి, ఎవరి రికార్డులలో ఉన్నాయి, ఎవరి రికార్డులో ఏముందన్న క్లారిటీ వాళ్ళకే లేక, ఇవాళ ఆ కబ్జాలో ఉన్న మరి రెక్కాడితే డొక్కాడని కుటుంబాల నుంచి తరతరాలుగా వ్యవసాయం చేసుకున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ నోట్ల మట్టి కొట్టే పరిస్థితి ఇయాల వచ్చింది. నాకు నిజంగా ఆశ్చర్యకరమైన విషయం ఏంది, మీకు తెలియని విషయం ఏంటంటే, ఇదే డిస్ప్యూట్ ధనవంతులు కబ్జాలు ఉంటే రాదు. మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. అవును సార్. ధనవంతులు కబ్జాలలో ఉంటే రికార్డులు రాత్రికి రాత్రే తారుమారవుతాయి. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆ కేసులు నా దగ్గర ఉన్నాయి, అవసరమైనప్పుడు కరెక్ట్ టైంలో తీస్తాను నేను. ధనవంతులు కబ్జాలో ఉంటే రాత్రి రాత్రి రికార్డులు తారుమారైనాయి, అది పక్కా పట్టా భూమి అయిపోయింది. ఎప్పుడైతే పేదలు, అది వాళ్ళు గిరిజనులు కావచ్చు, లేకపోతే ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎప్పుడైతే పేదలు ఈ ల్యాండ్లలో ఉన్నారో సడన్గా వస్తారు పోలీసులు, సడన్గా ఫారెస్ట్ వాళ్ళు వస్తారు. ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఒక ఆయన అంటాడు, ఒక ఆయన ఫారెస్ట్ ల్యాండ్ అంటాడు, ఒక ఆయన రెవెన్యూ ఇది అంటాడు, మీకు అసలు హక్కు లేదు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటారు. మళ్ళీ మనం రోడ్డు ఎక్కాలి. ఓట్లు వేసేది మనమే, రోడ్డు ఎక్కేది మనమే. మన గురించి ఒక్కడు కూడా మాట్లాడడు. ఇవాళ మీరు చూడుర్రి, మన గురించి ఈ 70 రోజులల్లా, ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 70 రోజులల్లా ఒక్కరు కూడా ఈ పేదలకు పోడు భూములకు పట్టాలు ఇచ్చే విషయంలో మాట్లాడిందా?
ఒక్క చర్చ జరిగింది అసెంబ్లీలో? పోనీ ఒక కమిటీ వేసిండ్రా? కమిటీ వేసి ఆ కమిటీల నుంచి ఏమైనా రికమెండేషన్ తీసుకున్నారా? భారత ప్రభుత్వంతో ఏం మాట్లాడాలి, రాష్ట్ర ప్రభుత్వంలో ఏం మాట్లాడాలని మాట్లాడాలి? లేదు. ఎంతసేపు మేడిగడ్డ, కాళేశ్వరం, కాళేశ్వరం, మేడిగడ్డ, నువ్వు నా ఎంటక పీకలేవు, నా గుండు పగలగొడతా, ఇవే ఉన్నాయి తప్ప రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఇద్దరు తిట్టుకుంటున్నారు తప్ప మన బాధల గురించి ఎవ్వరు కూడా ఆలోచించలేదు. ఇదే అందుకొరకే నేను ఆ రోజు చెప్పిన, మన గురించి మాట్లాడాలంటే ముందు మనం చట్టసభలకు పోవాలి. మనం బయట ఎంత మాట్లాడినా కూడా మన వేదన అరణ్య రోదన అయిపోతుంది. సో అందుకొరకే ఇప్పటి నుంచైనా కూడా మన ఓటు చైతన్యం తీసుకురావాలి. ఇది ఒక ఈ బహుజన్ సమాజ్ పార్టీ గురించే చెప్తలే నేను, ఏ పార్టీ అయినా మన గురించి పోరాడే నాయకుడినే మనం తీసుకొని పోవాలి చట్టసభ లోపలికి. అది ఎంపీపీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు. ఇవాళ ఆదివాసీలో ఉన్నది. మనం 27వ తారీఖు నాడు పెద్ద ధర్నా చేసినాం. జనవరి 20వ తారీఖు నాడు ఏమని చేసినాము? ఆదివాసీలు కూర్చోవాల్సిన కుర్చీల మీద, చట్ట ప్రకారంగా ఆదివాసీలు కూర్చోవాల్సిన కుర్చీల మీద అగ్రవర్ణాల వాళ్ళు, భూస్వాములు కూర్చుంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెంలో కూర్చున్నారు, ఆసిఫాబాద్లో కూడా కూర్చున్నారు. మరి ఇవాళ ఆదివాసీ మహిళనే పంచాయతీరాజ్ శాఖ మంత్రి. మరి ఆమె ఒక నిర్ణయం తీసుకుంటే 2 నిమిషాలు ఆదివాసీలు వచ్చేస్తారు, ఇలా గిరిజనులు వస్తారు. ఎందుకు రావట్లేదు మరి? ఎందుకు సీతక్క ఏం చేయలేకపోతున్నారు? ఎందుకంటే ఆమెను అట్లా కూర్చోబెట్టిండ్రు. పవర్ అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది, దొరల దగ్గర ఉంటుంది. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరి వారికి తెలియదా? మరి పంచాయతీరాజ్ శాఖ వాళ్ళ చేతిలో ఉన్నది. ఒక్క జీవో తీస్తే ఇద్దరు ఆదివాసీలకు ఒక కారులో తిరిగే అవకాశం వస్తుంది, ఒక లాల్ బస్తీ కారులో తిరిగే అవకాశం వస్తుంది, ఒక జెడ్పీ చైర్మన్ స్థానంలో కూర్చునే అవకాశం వస్తుంది, అదేవిధంగా ఒక బంగ్లాలో ఉండే అవకాశం వస్తుంది, వాళ్ళ వర్గాలకు చెందిన వాళ్ళకు న్యాయం చేసే అవకాశం వస్తుంది. కానీ మరి ఎందుకు చేస్తలేరు? ఇంకా 5 నెలల టెన్యూర్ ఉన్నది వాళ్ళకు. మరి 5 నెలల టెన్యూర్ వాళ్ళు కూర్చొని ఎంజాయ్ చేయొచ్చుగా, ఎందుకు చేయనిస్తలేరు? అంటే దీని గురించి దొరలు చెప్తేనే ఏదైనా నడుస్తుంది. అంటే వీళ్ళందరూ ఏ పార్టీలోనా వీళ్ళందరూ ఒకటే. అందుకొరకు నేనేమంటున్నా అంటే మనం ఏ పార్టీలో కూడా మనం కూడా అందరం ఒకటయ్యి మన హక్కులు సాధించుకున్నప్పుడే మన జీవితాలు బాగుపడతాయి. మిత్రులారా, మీరు ఏవైతే సమస్యలు చెప్పిండ్రో ఆ సమస్యల మీద నిరంతరం పోరాటం కోసమే నేను ఇలా రాజకీయంలోకి వచ్చిన. నిద్రపోయే సమస్యనే లేదు. ఏ సమస్యలను కూడా దయచేసి నిర్మోహమాటంగా ఏ విధంగా ఏ రూపంలో ఇక్కడ గణపతి గారు ఉన్నారు, రాంప్రసాద్ ఉన్నారు, శ్యామరాజు గారు, ఇంకెవ్వరని అందరూ మీరు దయచేసి సమస్యలను కూడా మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా వీటిని పరిష్కారం చేసి శాశ్వతంగా పరిష్కారం చేసే దిశలోనే మనం కదులుదాం. దానికోసం ఎంతటి త్యాగాలకైనా సిద్ధమవుదాం. త్యాగాల చిరునామానే బహుజన్ సమాజ్ పార్టీ. మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు చెప్తూ, మరి ఈ క్రీడలు మంచిగా ఆడుకోండి. ఇక్కడ కూడా గడబడ ఉండాల్సిన అవసరం లేదు. ప్రైజ్ మనీ విషయంలో కూడా కొట్లాట పెట్టుకోకూడదు దయచేసి.
రోజు అవే పంచాయతీలు నడుస్తున్నాయి. సో అందుకొరకు అట్లా పెట్టుకోకుండా మంచిగా ఆడుకోండి. ఆడుకొని మరి బాబాసాహెబ్ గారి బొమ్మ, అదేవిధంగా అమరవీరుల బొమ్మ పెట్టుకొని ఆడుతాం కాబట్టి ఇక్కడ డిసిప్లిన్ ఉండాలి. స్వేరోస్ అంటేనే డిసిప్లిన్, స్వేరోస్ అంటేనే 10 కమాండ్మెంట్స్. 10 కమాండ్మెంట్స్ స్ఫూర్తితోనే ఈ గేమ్స్ జరిగేటట్టుగా చూడండి. తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఒక మంచి మంచి క్రికెట్ గ్రౌండ్, క్రికెట్ స్టేడియాలు మండలానికి ఒకటి కట్టాలన్న డ్రీమ్ అయితే నాకున్నది. నాకు బాగా గుర్తున్నది, ఇక్కడనే మన కాజాబాయి కూడా ఉన్నాడు. వాకింగ్ పోయి కుక్కుడ దాకా వాకింగ్ పోయి మళ్ళీ వాపస్ వచ్చిన మంచిగా ఉంటుంది రోడ్డు పొద్దున్నే. సో పోతుంటే ఆ మాలీ సమాజానికి చెందిన ఒక పీఈటీ వచ్చి ఆయన పాపం కళ్ళలో నీళ్ళు పెట్టుకొని, సార్ నేను పీఈటీ, నేను ఎంపెడ్ కూడా చేసిన సార్, కానీ కనీసం మాకు ప్లే గ్రౌండ్లో కూడా లేవు, ఎట్లా నేను మా అంతర్జాతీయ స్థాయికి పోతా సార్ అంటాడు ఆయన, ఏడుస్తున్నాడు లిటరల్గా. సో నాకు అప్పుడు అనిపించింది, కనీసం మండలానికన్నా ఒక మంచి మినీ స్టేడియం కడితే ఎంత బాగుంటుంది అని అనిపించింది. కానీ మన కలలు నిజమయ్యే రోజులు త్వరలోనే ఉన్నాయి. మీరు దయచేసి ఏమి రందిపడాల్సిన అవసరం లేదు. మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై భీమ్.